గ్రామ సభలో ఇచ్చిన విన్నపాలకు సమాధానం లేదు. ఏం చేయబోతున్నారన్న దానికి వివరణ లేదు. ఎన్ని అభ్యర్థనలు ఇచ్చినా వాటికి బదులిచ్చేవారు లేరు.
ఇవన్నీ చేసాం కనుక ఒకసారి ప్రభుత్వానికి తెలియాలంటే మనం ఒక పెద్ద కార్యక్రమం చేయాలి. దానికి మీ అందరి సహకారం కావాలి.
ఇక ఇలా కాదు, మనం పోరాటం చేస్తేనే ప్రభుత్వం దిగి వస్తుందంటూ జేఏసీ నాయకులు డిసైడ్ అయ్యారు. క్లారిటీ లేని చోట క్లారిటీ రావాల్సిందేనంటూ వారంతా కలిసి ఇక మరో ఉద్యమానికి సిద్ధమవుతున్నారు.
అందరికీ లాభం అవుతుంది. ఫస్ట్ ప్రయారిటీ అది చేసిన తర్వాతనే నెక్స్ట్ యాక్షన్ చేస్తే బాగుంటుందని నా ఆలోచన.
ఇన్నాళ్ళు విన్నపాలతో తమపై కరుణ చూపండి అంటూ వేడుకున్న వారు కాస్త ఇక మీ కరుణ కాదు, మా పంతం చూడండి అంటూ డిసైడ్ అయి రోడ్డు మీద ఉద్యమానికి సిద్ధమవుతున్నారు.
ప్లస్ మన మెంబర్స్ అడ్వైజ్ ఏంటంటే టెనెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మనం కలుపుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మనం ఇంక్లూడ్ చేయగలిగితే.
జింకానా టు తూంకుంట అంటూ భవనాలు స్థలాలు కోల్పోతున్న వారంతా జేఏసీ వెంట మేమంటూ సమావేశంలో పాల్గొనగా ఇక మరో ఉద్యమానికి రాజీవ్ రహదారి ప్రాపర్టీ ఓనర్స్ జేఏసీ సిద్ధమైంది.
మరి నెక్స్ట్ మంత్ సెవెంత్కి బంద్ అనుకుంటున్నాము. ఏదో ఒకటి నాకు పది మన ఫోర్ సెకండ్స్ చెప్పిన ఫోర్ సెకండ్ నుంచి పది పది మంది నా పేర్లు ఇవ్వండి. నెక్స్ట్ మంత్ సెవెంత్ ఓకే కావాలి, ఎందుకంటే మనకి ఆ ప్రాసెస్ చేయించాలి, షాపు షాప్ డిస్ట్రిబ్యూషన్ చేయించాలి.
కంటోన్మెంట్లోని పారడైజ్ నుంచి తూముకుంట వరకు రాజీవ్ రహదారి విస్తరణ, ఎలివేటర్ కారిడార్ నిర్మాణంలో భాగంగా ప్రభుత్వం సవాలుగా తీసుకుని ఈ ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేసేలా ముందుకు సాగుతుంది. అందులో భాగంగా ఇప్పటికే పలుమార్లు గ్రామ సభలు నిర్వహించి వారి అభ్యర్థనలు స్వీకరించారు. ఇంతవరకు బాగానే ఉంది. వారి అభ్యర్థనలు స్వీకరించడం మినహా వారిచ్చిన అభ్యర్థనలకు మాత్రం ఇంతవరకు పరిష్కారం కాకపోగా ప్రతిసారి వారు ఇవ్వడం మీరు చెప్తామంటూ తీసుకెళ్లడంతో ముగిసిపోయింది. ప్రధానంగా రెండు వందల ఫీట్ల రోడ్డు విస్తరణకు బదులు వంద ఫీట్లకు కుదించాలని, వాణిజ్య సముదాయాలతో పాటు గృహ సముదాయాలు కూడా పూర్తిగా కోల్పోతున్న తరుణంలో తమపై కరుణ చూపించాలంటూ బాధితులు ఎక్కని గడపలేదు, అభ్యర్థించని నేతలేరు. కానీ వారి అభ్యర్థనకు మాత్రం స్పందన కరువవగా ఇప్పటికే రాజీవ్ రహదారి ప్రాపర్టీ ఓనర్స్ జేఏసీ ఆధ్వర్యంలో పలుమార్లు ప్రయత్నాలు చేసినా ఫలితం మాత్రం రాలేదు. ఇక తిరిగి తిరిగి వారి చెప్పులు అరిగిపోతున్నాయే మినహా వారి అభ్యర్థనకు మాత్రం ఫలితం లేకపోవడంతో ఇక తాడోపేడో తేల్చుకోవడానికి జేఏసీ సభ్యులు డిసైడ్ అయ్యారు. అందులో భాగంగా ఈ రోజున కార్ఖానా అభినవ్ గార్డెన్లో సమావేశం నిర్వహించగా జింకానా నుంచి తూంకుంట వరకు ఎలివేటర్ కారిడార్లో ఆస్తులు కోల్పోతున్న వారు సమావేశానికి హాజరు కాగా ఇంతవరకు కూడా ప్రభుత్వం వారు అందించిన ప్రపోజల్కు సమాధానం ఇవ్వకపోవడంపై చర్చించారు. ప్రభుత్వం మొండి పట్టుదలతో వారి ఆలోచన అమలు కావాలంటూ ముందుకు సాగడం సరైంది కాదంటూ పలువురు అభిప్రాయపడగా ఇక ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలంటూ అందరి మద్దతు కూడగట్టుకుని ఏదైనా చేయాలంటూ ఆలోచన చేశారు. జేఏసీ చైర్మన్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా నేతృత్వంలో పలువురు తమ ఆలోచనలు వ్యక్తం చేయగా ఇక చివరికి ఉద్యమంగా ఒక ఒత్తిడికి తెచ్చేలా ప్రభుత్వం ఆలోచన చేసేలా నిర్ణయం ఉండాలంటూ నిర్ణయించారు. అందులో భాగంగా జూలై ఏడో తేదీన రాజీవ్ రహదారిపై బంద్ పాటించాలంటూ నిర్ణయించారు. రాజీవ్ రహదారిని బంద్ చేయడం వల్ల ప్రభుత్వం దృష్టి వరకు తమ సమస్య వెళ్తుందని ఇన్నాళ్లు విన్నపాలు చేసిన వారంతా ఇక రోడ్డెక్కాలంటూ డిసైడ్ చేశారు. ప్రభుత్వం ముందు తమ డిమాండ్ల ఉంచి ఇలా పరిష్కారానికి కృషి చేయాలంటూ పలువురు సూచించగా ఇది సరైన మార్గం అంటూ జేఏసీ చైర్మన్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా తెలియజేశారు. సమావేశంలో కేఎఫ్సీ ప్రవీణ్, కొమరవెల్లి వెంకన్న, గౌరిశెట్టి మునిందర్, భార్గవి, మాజెట్టి రాజేష్, మణిగండ్ల శ్రీనివాస్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ట్వంటీ
త్రీలో అంటే అనేక మార్లు నేను ఇది మళ్ళీ అనుకోకండి, కొంతమంది తెలియని వాళ్ళకి నేను మరొకసారి చెప్తున్నాను. లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఉప్పల్ ప్రపోజల్లో కూడా రెండు వందల ఫీట్లు ఉంటే మన అప్పటి గవర్నమెంట్ దాన్ని నూట యాభై కుదించింది. మరి అక్కడ ల్యాండ్కి ల్యాండ్ అంటే ఒక వంద గజాలు పోతే వంద గజాలు ఇవ్వడం కాదు, వంద గజాలు కోటి రూపాయలు వర్త్ అయితే మళ్ళీ కోటి రూపాయలు వర్త్ ల్యాండ్ ఉప్పల్ బగాకి ఇచ్చారు. మరి ఉట్టికి ఎవరు ఇవ్వలేదు కనుక.
ఇచ్చేదెంత అంటే మీకు వచ్చేంత అంటారు. రెండు వందలు కాదు వంద అంటే అది మా చేతిలో లేదంటారు. విన్నపాలు చేసి నిరసన తెలిపినా మాకేం పట్టదన్నట్లుగా ఉన్న పరిస్థితులను మార్చేలా వారు కొత్త ఆలోచనతో జులై ఏడున రాజీవ్ రహదారి బంద్కు పిలుపునివ్వగా, మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందిస్తుందా లేక బంద్ వరకు వేచి చూస్తుందా అన్నది వేచి చూడాలి. కంటోన్మెంట్ రాజకీయాల్లో కీలకమైన నాయకుడిగా వ్యవహరిస్తూ ప్రజాసేవకు జీవితాన్ని అంకితం చేసిన కాంగ్రెస్ సీనియర్ నాయకుడు చిర్రబోయిన బద్రీనాథ్ యాదవ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. పలు ఎన్నికల్లో కీలకంగా వ్యవహరిస్తూ అభ్యర్థుల గెలుపు కొరకు మీరు చేసిన కృషి ప్రశంసనీయం. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ R D Nagesh Yadav, Congress party senior నాయకుడు, మౌంటా డివిజన్ అధ్యక్షుడు. ఇన్నాళ్ళు ఓ లెక్కగా ఉన్న బోర్డు సమావేశాలు ఇప్పుడు మరో లెక్కలా మారిపోతున్నాయి. గతంలో బోర్డు సమావేశాలంటే నోరు మెదపని పరిస్థితుల్లో ఇప్పుడు మార్పులు వచ్చాయా? బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ గా మారి పంతం కోసం పోటీ పడుతున్నారా? బోర్డు సమావేశం అంటే చాలు, ఒకరు సరేనంటే మరొకరు వ్యతిరేకిస్తున్నారా? నేతల మధ్య పోటీతో ఏది కొత్త ప్రపోజల్ వచ్చినా ఇప్పుడు అధికారులకు కత్తి మీద సాములా మారిపోయిందా? గెలుపు కోసం నేతలు అడ్డంకులుగా మారి తమ పంతం నెరవేర్చుకుంటున్నారా? బీజేపీ ప్రపోజల్స్ కు కాంగ్రెస్ ఎమ్మెల్యే నో చెప్తే కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రపోజల్ కు బీజేపీ ఎంపీ నామినేటెడ్ సభ్యురాలు అంతకు తగ్గట్టుగా మార్చేస్తున్నారా? బోర్డు సమావేశం అంటేనే ఇప్పుడు మరో లెక్కగా మారిపోవడం వెనుక కారణం ఏమిటి? నేతల పంతానికి అధికారులకు తలనొప్పిగా మారుతుందా? Watch focus. Cantonment board సమావేశం అనగానే గతంలో బోర్డు సభ్యులంతా ఉంటే కలకలలాడుతూ వారి వారి వార్డుల అభివృద్ధిపై మాత్రమే చర్చ సాగేది కాగా, ఇక ముఖ్యమైన అంశాలు వస్తే అప్పుడు ఉపాధ్యక్ష కుర్చీలో కూర్చున్న నేతలే ఈ వ్యవహారాన్ని నడిపించేవారు. ఇక మూడేళ్ల క్రితం నామినేటెడ్ పదవితో వేరిడ్ బోర్డు సమావేశం వచ్చిన తర్వాత కేవలం అధికారులు, ఎమ్మెల్యే, ఎంపీ, నామినేటెడ్ సభ్యుడికి మాత్రమే అవకాశం ఉండగా అంత పెద్దగా వాదనలు లేకుండానే సమావేశాలు జరిగేవి. గతంలో ఎంపీగా రేవంత్ రెడ్డి హాజరైన సమావేశాలు చాలా తక్కువ కాగా, ఇక ఆనాడు సాయన్న కూడా అంతగా ఈ వ్యవహారంలో వేలు పెట్టేవారు కాదు. ఇక అప్పుడు రాజ్యం రామకృష్ణదే కాగా, ఇక ఆయన ఆడిందే ఆటగా ఆనాడు బోర్డు సమావేశాలు సాగేవి.
ప్రస్తుతం ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ అడుగుపెట్టిన తర్వాత సమావేశంలో పలు మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. ఇన్నాళ్ళు ఓ లెక్కగా ఇప్పుడు మరో లెక్కగా అన్నట్లుగా పరిస్థితులు మారడంతో ఇప్పుడు ఏం చేసినా ఒకరి మీద మరొకరు పంతం నెగ్గించుకోవడానికి అన్నట్లు సాగుతున్నాయి. ప్రస్తుతం నామినేటెడ్ మెంబర్గా బానుక నర్మదా మల్లికార్జున్ ఎంట్రీ అనంతరం ఎంపీ ఈటల రాజేందర్ కూడా కొన్ని విషయాల్లో మంకుపట్టు పడుతుండటంతో అధికారులకు కూడా ఆలోచనలు పడిస్తున్నారు. గతంలో బోయినపల్లిలో నేతాజీ పబ్లిక్ స్కూల్ ల్యాండ్ లో కమ్యూనిటీ హాల్ కట్టాలన్న ఆలోచన ఎమ్మెల్యే తీసుకోగా అందుకు బోర్డు ఆమోదం కోసం దరఖాస్తు చేసుకున్నారు. పార్టీలకు అతీతంగా బీఆర్ఎస్ పార్టీ మాజీ మెంబర్లు కూడా అదే ప్రపోజల్ను అందించగా ఈ విషయంలో ఎంపీ ఈటలతో పాటు నామినేటెడ్ సభ్యులు వ్యతిరేకించారు. అక్కడ ప్రజలకు సౌలభ్యంగా కమ్యూనిటీ హాల్ కడితే మంచిదంటూ పలువురు విన్నపాలు అందించినా అందుకు ఈ ఎంపీ ఈటల మాత్రం నో చెప్పడంతో పాటు విద్యాలయం వైపే తన ఆలోచనంటూ స్పష్టం చేశారు. దీంతో ఎమ్మెల్యే మాట కూడా నిలబడకపోగా బోర్డు అధికారులు కూడా అది సాధ్యం కావాలంటే చాలా ఇబ్బందులున్నాయంటూ స్పష్టం చేయడంతో ఇక వారంతగా పట్టుబడడంతో వారి నిర్ణయానికి వదిలేశారు. కొద్ది రోజుల వ్యవధిలోనే మరో బోర్డు సమావేశం జరగగా ప్రతి విషయం తనకు తెలియాలంటూ ఎమ్మెల్యే పట్టుబడడంతో ఇక అది వివరించడానికి అధికారులకు మరింత సమయం పట్టగా ఇక చివరికి ఆయనకు అర్థమయ్యేటట్లు చెప్పి ఆయన విన్నపాలు కూడా అందుకొని వారు వంతుగా పలు సలహాలు సూచనలు అందించారు. అయితే బీజేపీ నాయకత్వం సిక్ విలేజ్ లో ఛత్రపతి శివాజీ విగ్రహం పెట్టాలంటూ టూకీగా ప్రపోజల్ అందించగా అందుకు ససేమీరా అంటూ పట్టుబట్టి ఎమ్మెల్యే తన పంతాన్ని నెగ్గించుకున్నారు. అందుకు కోర్టు ఈ మధ్యకాలంలో వచ్చిన ఆర్డర్లు కూడా జోడించడంతో ఇక ఆ ప్రపోజల్ కు నో చెప్పగా ఇంతకు ఇంత రివెంజ్ ఎమ్మెల్యే తీర్చుకున్నారంట్లుగా నేతలు భావిస్తున్నారు. గతంలో అన్నిటికీ ఓకే అంటూ సమాధానం వచ్చి అంతా సజావుగా సాగిపోయిన సమావేశాలు కాస్త ఇప్పుడు ఒకరు ఎస్ అంటే మరొకరు నో అంటూ బోర్డు సమావేశాన్ని కాస్త తమ పంతం నెక్కించుకోవడానికి అన్నట్లుగా మార్చుకోగా ఇక బోర్డు సమావేశం పెట్టాలంటేనే దానిలో పెట్టే అంశాలను ఒకటి రెండు మార్లు చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి అధికారులకు వచ్చి పడగా నేతల పంతం కాస్త ఇప్పుడు అధికారులకు ప్రశ్నల మీటుగా మారడం విశేషం. యాదవ సంఘం నాయకుడిగా యాదవుల అభ్యున్నతి కొరకు కృషి చేసిన డైనమిక్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా కొనసాగుతూ రాజకీయ అనుభవాలను పంచుతూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్న సీనియర్ నాయకుడు చిర్రబోయిన బద్రీనాథ్ యాదవ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని ఆకాంక్షిస్తూ రంగా రవీంద్ర గుప్తా, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమకారుడు.
తండ్రి అంటే ఆమెకు ఎక్కడలేని ప్రేమ. తాము ఎన్ని కష్టాలు పెట్టినా అన్నింటిని ఓర్చుకుంటూ తండ్రిగా కుమార్తెకు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అంత ప్రాధాన్యత ఇస్తూ కంటికి రెప్పలా పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చేసిన తన తండ్రికి ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతూ తండ్రిపై ఉన్న ప్రేమానురాగాలను చాటి చెప్పింది. ఫాదర్స్ డేని పురస్కరించుకుని బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ నివాసంలో సందడి వాతావరణం నెలకొంది. ముప్పిడి గోపాల్ కు ముగ్గురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు. అందులోనూ రెండవ కుమార్తె రేవతి అంటే ముప్పిడి గోపాల్ కు ఎనలేని అభిమానం. ఫాదర్స్ డే సందర్భంగా వంగ నరేష్, రేవతి దంపతులు ముప్పిడి గోపాల్ కు శుభాకాంక్షలు తెలిపి శాల్వతో సత్కరించారు. రేవతి సారథ్యంలో ముప్పిడి గోపాల్ నివాసంలో కుటుంబ సభ్యులతో కలిసి ఫాదర్స్ డే వేడుకలను జరిపారు. కేక్ కట్ చేసి తండ్రికి కేక్ తినిపించి ఫాదర్స్ డే శుభాకాంక్షలను రేవతి, ఆమె కుటుంబ సభ్యులు తెలియజేశారు. తమను పెంచి పెద్దవాళ్ళని చేసి ప్రయోజకులుగా తీర్చిదిద్దడంలో తమ తండ్రి చేసిన కృషిని గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు పర్యంతమయ్యారు. మొత్తానికి ముప్పిడి గోపాల్ నివాసంలో ఫాదర్స్ డే వేడుకలు సందడిగా జరిగాయి.
బల్కంపేట ఎల్లమ్మ దేవాలయ ఈవోగా బాధ్యతలు చేపట్టిన మహేందర్ గౌడ్ మర్యాదపూర్వకంగా సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ను ఆదివారం కలిశారు. మారేడుపల్లిలోని తలసాని కార్యాలయంలో మహేందర్ గౌడ్ కలిసి బల్కంపేట ఎల్లమ్మ దేవాలయంలో జరిగే కళ్యాణ మహోత్సవ ఏర్పాట్లపై చర్చించారు. జులై ఒకటిన నిర్వహించే బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారి కళ్యాణానికి లక్షలాది మంది భక్తులు పాల్గొననుండటంతో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని తలసాని శ్రీనివాస్ యాదవ్ ఈవోకు సూచించారు. ఆలయ ట్రస్ట్ చైర్మన్ సాయిబాబాతో పాటు పలువురు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, అందరి మంచి కోరుకునే నేత, ఎన్నో ఎన్నికల్లో అభ్యర్థుల గెలుపు కొరకు ప్రణాళికలు రచించిన రాజకీయ చాణక్యుడు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి చిర్రబోయిన బద్రీనాథ్ యాదవ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ రాజకీయంగా మరింతగా ఎదగాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు నాగినేని సరిత, కంటోన్మెంట్ ఏడో వార్డు కాంగ్రెస్ మహిళా నాయకురాలు.
మాటలతో చెప్పడం కాదు, పనితనంలో చూపిస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకుడు చిర్రబోయిన సంతోష్ యాదవ్ స్పీడ్ పెంచారు. మోండా డివిజన్లో వరుస కార్యక్రమాలతో సంతోష్ యాదవ్ ప్రజల మద్దతును కూడగట్టుకోవడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సలహాలు సూచనలు పాటిస్తూ డివిజన్ ప్రజలకు చేరువవ్వడమే లక్ష్యంగా రోజువారీ పర్యటనతో ఆకట్టుకుంటున్నారు. ఆదివారం Monda division regimental Bazar seventh day పార్కును జీహెచ్ఎంసీ స్పోర్ట్స్ అధికారి శ్రీనివాస్ తో కలిసి సందర్శించారు. పార్క్ లో ఓపెన్ జిమ్ పరికరాలు ఏర్పాటు కొరకు పార్కును సందర్శించి జిమ్ పరికరాల ఏర్పాటుకు అనుకూలంగా ఉండే స్థలాన్ని పరిశీలించారు. త్వరలో సెవెంత్ డే పార్క్ లో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో స్పోర్ట్స్ పరికరాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని అధికారులతో కలిసి పార్కును సందర్శించడం జరిగిందని సంతోష్ యాదవ్ తెలిపారు. నియోజకవర్గ ప్రజలు ఫిట్నెస్ గా ఉండాలనే లక్ష్యంతో పార్కులలో ఓపెన్ జిమ్ పరికరాలు ఏర్పాటు కొరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కృషి చేయడం జరుగుతుందని, ఎమ్మెల్యే సూచనల మేరకు పార్కులను ఎంపిక చేసి స్థానికుల అభిప్రాయాలను సేకరించి ఓపెన్ జిమ్ పరికరాల ఏర్పాటు కొరకు కృషి చేస్తున్నట్లు సంతోష్ యాదవ్ తెలిపారు.
కంటోన్మెంట్ లో అందరి అభిమాన నాయకుడు ఆయన. ప్రతి వారిని పేరు పేరున పలకరించి కష్టమొస్తే హక్కున చేర్చుకుని ఆదుకునే నాయకత్వం ఆయనది. కాంగ్రెస్ పార్టీలో తన స్టైల్తో చేసిన సేవలతో గుర్తింపు దక్కించుకున్నారు ఆయన. సేవా కార్యక్రమాలతో నిరుపేదలకు చేరువై పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకోగా, యాదవ నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీ లీడర్గా సేవా కార్యక్రమాలతో గ్రేటర్లో పట్టు సాధించారు. అదృష్టం బాగుంటే అయితే ఎమ్మెల్యే, లేదంటే కార్పొరేటర్ కావాలనే లక్ష్యంతో బద్రీనాథ్ యాదవ్ గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వస్తున్నారు. తనకు ఫలానాది కావాలని చెప్పకపోయినా ఆయన మనసులో మాత్రం ఎన్నో సంవత్సరాలుగా ఊరిస్తూ వస్తున్న లక్ష్యాన్ని చేరుకోవాలన్నదే బద్రీనాథ్ యాదవ్ ప్రధాన ఎజెండాగా పెట్టుకున్నారు. ప్రజల ఆశీస్సులుంటే అవకాశాలు అవే వస్తాయంటూ ముందుకు సాగుతున్న చిర్రబోయిన బద్రీనాథ్ యాదవ్ పుట్టినరోజు వేడుకలపై నేటి ప్రత్యేక కథనం.
కంటోన్మెంట్ లో కాంగ్రెస్ నాయకుడిగా నిరుపేదలకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ చిర్రబోయిన బద్రీనాథ్ యాదవ్ ముందుకు సాగుతూ బద్రీనాథ్ యాదవ్ పుట్టినరోజును పురస్కరించుకుని నేడు ఆయన అభిమానులు, కుటుంబ సభ్యులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. తండ్రికి తగ్గ తనయుడుగా ఉన్న బద్రీనాథ్ యాదవ్ కుమారుడు Akhil Yadav Chirraboina infra developers managing director హోదాలో పలు సేవా కార్యక్రమాలు కొనసాగించారు. అఖిల్ యాదవ్ నేతృత్వంలో నేడు కార్ఖానాలోని ఆర్కే ఫౌండేషన్ లో ఉండే వృద్ధుల కోసం ప్రత్యేకంగా భోజన సదుపాయాలతో పాటు మెడిసిన్స్ ను పంపిణీ చేశారు. తన తండ్రి జన్మదినాన్ని పురస్కరించుకుని పది మందికి సేవ చేయాలన్న ఉద్దేశంతో అఖిల్ యాదవ్ వృద్ధులకు మందులతో పాటు ఫుడ్ ను అందించగా వారు అందించిన సహాయంపై వారంతా సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సాయి ప్రసాద్, వినయ్, నవీన్ తో పాటు పలువురు పాల్గొన్నారు. బద్రీనాథ్ యాదవ్ పుట్టినరోజును పురస్కరించుకుని మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ లో బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ నిర్వహించారు. బద్రీనాథ్ యాదవ్ బిజీగా ఉండడంతో ఆయన అందించిన సహాయాన్ని అంబేద్కర్ నగర్ లో ఆర్డి నగేష్ యాదవ్ తన టీం సభ్యులతో కలిసి పంపిణీ చేశారు. ఇక బర్త్డే బాయ్ నేడు మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో పూజా కార్యక్రమాలకు హాజరు కాగా వారు అందించిన ఆహ్వానంపై సంతోషం వ్యక్తం చేశారు. పూల జల్లుతో ఆలయంలోకి ఆహ్వానం పలకడంతో పాటు స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అర్చకులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందించి సన్మానించగా ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు సారథ్యంలో కమిటీ సభ్యులు సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక మారేడుపల్లిలోని బద్రీనాథ్ యాదవ్ నివాసంలో శుభాకాంక్షలు తెలిపేందుకు ఆయన అభిమానులు క్యూ కట్టగా ఇంటి వద్ద టపాసులు కాల్చి సంబరాలు చేయడంతో పాటు పూలదండలు, శాలువాతో సన్మానాల వర్షం కురిపించారు. బద్రీనాథ్ యాదవ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పలువురు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముఖ్యులంతా ఆయనకు శుభాకాంక్షలు చెప్పగా ఆయన పేరుపై నేడు చేసిన సేవా కార్యక్రమాలపై అంతా అభినందనలు తెలియజేయగా మరి ఆయన ఆశయం వచ్చే ఎన్నికల్లోనైనా సిద్ధిస్తుందో లేదో వేచి చూడాలి. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ నివాసం వద్ద సందడి వాతావరణం నెలకొంది. బద్రీనాథ్ యాదవ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ ఆధ్వర్యంలో తన టీం సభ్యులతో కలిసి బద్రీనాథ్ యాదవ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేయించి వేడుకలను అట్టహాసంగా జరిపారు. బద్రీనాథ్ యాదవ్ కు ముప్పిడి మధుకర్ల మధ్య విడదీయరాని అనుబంధం ఉంది. టీడీపీ నాటి నుంచి ఇరువురు కలిసికట్టుగా ఉంటూ సీనియర్ నాయకులుగా పేరు తెచ్చుకున్నారు. ఇరువురు సైతం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతుండటంతో తన మిత్రుడు బద్రీనాథ్ యాదవ్ జన్మదిన వేడుకలను అట్టహాసంగా జరిపారు. జోగుల భాస్కర్, నర్సింగ్లతో పాటు పలువురు మధుకర్ వెంట పాల్గొన్నారు.
సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ కు పుట్టినరోజు శుభాకాంక్షల వెల్లువ కొనసాగింది. కంటోన్మెంట్ ప్రాంతం నుండి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు బద్రీనాథ్ యాదవ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేందుకు పోటీ పడ్డారు. secunderabad గణపతి దేవాలయ నూతన ధర్మకర్తలు కలిసికట్టుగా బద్రీనాథ్ యాదవ్ ను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. నరేష్, సురేందర్, అనిల్ యాదవ్, ప్రభాకర్, క్రాంతి, ముఖేష్ యాదవ్, వందన, మల్లేష్, నరేందర్ తో పాటు పలువురు బద్రీనాథ్ యాదవ్ ను కలిసి శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమ నాయకులు రంగా రవీందర్ గుప్తా బద్రీనాథ్ యాదవ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. శాలువతో సత్కరించి కేక్ తినిపించి శుభాకాంక్షలను ఆయన తెలియజేశారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నాలుగో వార్డుకు చెందిన సీనియర్ నాయకుడు దొడ్డు సత్యనారాయణ ఆధ్వర్యంలో వేడుకలను నిర్వహించారు. తన టీం సభ్యులతో కలిసి బద్రీనాథ్ యాదవ్ ను దొడ్డు సత్యనారాయణ కలిశారు. ఈ సందర్భంగా పుష్పగుచ్చాలు అందజేసి సాల్వాతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు దొడ్డు సత్యనారాయణ తెలిపారు. బీజేపీ కార్పొరేటర్ కొంత దీప్కా నరేష్ మోండా డివిజన్లో బీజేపీ చేస్తున్న అభివృద్ధిని తెలియజేసేలా సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారతదేశ అభివృద్ధి కొరకు చేసిన కృషిని తెలియజేస్తూ ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నారు. నరేంద్ర మోదీ పదకొండు సంవత్సరాల పాలన అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్లటమే లక్ష్యంగా సమావేశాల్లో ప్రసంగాలతో ఆలోచింపజేస్తున్నారు. మోండా డివిజన్ బండిమెట్లో శనివారం రాత్రి ముఖ్య నాయకులతో పాటు బస్తీవాసులతో సమావేశాన్ని కొంత దీపికా నరేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అతిథిగా బీజేపీ సీనియర్ నాయకులు రవి ప్రసాద్ పాల్గొని పదకొండు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను తెలియజేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సాధించిన అభివృద్ధిని చాటి చెప్పారు. వికసిత భారత్ దిశగా దేశం అన్ని విధాలుగా ముందుకు సాగుతుందని కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు దయారాం, సురేష్, సత్యనారాయణ, చిన్న వీరయ్య, డివిజన్ అధ్యక్షులు జిత్తు గుప్తా, ప్రశాంత్ జైన్, కమిటీ సభ్యులు గణేష్, నరేందర్, విశాల్, రాహుల్, కాళీచరణ్, సంతోష్, అరుణ్, సాయి, రామకృష్ణ, మహిళా అధ్యక్షురాలు సంగీత, భాగ్యతో పాటు పలువురు పాల్గొన్నారు.
ద్వారా మన రాజ్యాంగ ప్రజాస్వామ్యాన్ని విలువలను కాపాడుతాను.
మహంకాళి జిల్లా బీజేపీ నాయకుల లక్ష్యం ఒక్కటే. జిల్లా అధ్యక్షుడు ఇచ్చిన పిలుపు మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పదకొండు సంవత్సరాల్లో సాధించిన అభివృద్ధిని చాటి చెప్పడమే లక్ష్యంగా పెట్టుకుని వరుస కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో అవగాహన కల్పిస్తూ ముందుకు సాగుతున్నారు. మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్, బౌద్ధనగర్ బీజేపీ అధ్యక్షుడు సాయి ప్రసాద్ గౌడ్ ఆధ్వర్యంలో సంకల్ప సభ సమావేశాన్ని ఆదివారం నిర్వహించారు. డివిజన్ కమిటీలు, సబ్ కమిటీలు సభ్యులు పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్ సూచించారు. పదకొండు సంవత్సరాలలో భారతదేశ అభివృద్ధిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేసిన కృషి ప్రశంసనీయ అన్నారు. దేశాభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్క బీజేపీ నాయకునిపై ఉందని భరత్ గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమం ముగింపు అనంతరం వారాసిగూడ చౌరస్తాలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి జన్మదిన వేడుకలను డివిజన్ అధ్యక్షుడు సాయి ప్రసాద్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఐదు వందల మంది కార్మికులకు అల్పాహారాన్ని అందజేశారు. బీజేపీ శ్రేణుల మధ్య కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. సీనియర్ నాయకులు వెంకటరమణి, రాజశేఖర్ రెడ్డి, రవిప్రసాద్ గౌడ్, నాగేశ్వర్ రెడ్డి, హరి, దత్తు, నీతి, సత్యనారాయణ, లడ్డు, సారథి, సాగర్, సంపత్, కొమరయ్య, నాగరాజు, సుధాకర్, సత్యనారాయణ, కుమార్, సినిమారాజు, నవీన్, ఉమాపతి, లింగం, సుబ్బారావు, అశోక్, నాగేష్, వెంకటేష్, నర్సింగ్, జయంత్, సురేష్, దీపిక్, భిక్షపతి, అమరావతి, సరిత, సుశీల, నాగమణి, కుందన్, రూప్ సాయి, గజరాజు, పాల్, బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ మూడో వార్డులో బీజేపీ నాయకులు బస్తీబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ పదకొండు సంవత్సరాల్లో సాధించిన అభివృద్ధిని తెలియజేస్తూ ఇంటింటికి వెళ్లి ప్రజల్లో అవగాహన కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వ పథకాలను తెలియజేస్తూ బస్తీబాట కార్యక్రమాన్ని కొనసాగించారు. ముఖ్య అతిథిగా బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానగా నర్మదా మల్లికార్జున్ పాల్గొని బస్తీలలో పర్యటిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదకొండు సంవత్సరాల పాలన అభివృద్ధిని తెలియజేస్తూ కరపత్రాలను పంచుతూ భానగా నర్మదా మల్లికార్జున్ బస్తీబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ సారథ్యంలో కొనసాగిన బస్తీబాట కార్యక్రమంలో పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మడ్ఫోర్ట్, గాంధీనగర్, శ్రీరామ్ నగర్, అంబేద్కర్ నగర్ లో బస్తీబాట కార్యక్రమం కొనసాగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు మాచర్ల శ్రీనివాస్, దయానందులతో పాటు పలువురు పాల్గొన్నారు.
లేదా అని జర మీరు చెప్తే ఆమె మన మార్కులు ఇస్తారు. మీరు వద్దని చెప్ప.
అమ్మ పేరుతో మొక్క కార్యక్రమాన్ని సైతం బస్తీవాసులతో కలిసి నిర్వహించారు. వార్డు అధ్యక్షుడు అరుణ్, సీనియర్ నాయకులు మధు, శ్రీకాంత్, నందిని, శ్రవంతిలతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని సిద్ధిదాత్రి ఆలయాన్ని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ సందర్శించారు. ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు ఆలయంలో ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. కడక్పుర కృష్ణారెడ్డి నగర్లోని సిద్ధిదాత్రి ఆలయంలో దేవాలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దటంతో పాటు ఆర్చి గుడి గోపురం నిర్మాణాలపై చర్చించారు. తన వంతుగా పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని, దాతల సహకారంతో ఆలయాన్ని మరింత అభివృద్ధి చేద్దామంటూ జంపన్న మాట ఇవ్వడంపై కమిటీ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం ఆలయ అర్చకులు అమ్మవారి తీర్థప్రసాదాలను అందించి ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో స్థానికులు శ్రీనివాస్, శశి, బిట్టు, రాకేష్, శ్రీకాంత్, ముఖేష్ యాదవ్, వరప్రసాద్ తో పాటు పలువురు పాల్గొన్నారు. అమ్మ పేరుతో మొక్క కార్యక్రమం కంటోన్మెంట్ లో ఉద్యమంలా సాగుతుంది. బీజేపీ నాయకులు వార్డుల వారీగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మొక్కలను నాటుతున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు కంటోన్మెంట్ ఒకటో వార్డు బీజేపీ మాజీ అధ్యక్షుడు శంకర్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. బోయిన్పల్లి ప్రభుత్వ పాఠశాల వద్ద అమ్మ పేరుతో ఒక మొక్క నాటారు. పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటడం ఎంతో అవసరమని శంకర్ అన్నారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు సంతోష్ కుమార్, దినేష్ గౌడ్, అరవింద్, శ్రీధర్, శుభం యాదవ్, హర్ష యాదవ్, మనోజ్ యాదవ్, సాయినాథ్, దమయంతి, సాగర్, పవన్, తేజు, ఉదయ్, దినేష్, ఏకాంబరం, పృథ్వీలతో పాటు పలువురు పాల్గొన్నారు. మహిళలు ఆర్థికంగా ఎదగాలన్నదే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లక్ష్యమని కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుగా నర్మదా మల్లికార్జున అన్నారు. కంటోన్మెంట్ డైమండ్ పాయింట్ రాజరాజేశ్వర గార్డెన్లో premium fashion life time exhibition ను ఆదివారం భానుగా నర్మదా మల్లికార్జున్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. మహిళల కొరకు ప్రత్యేకంగా స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. ఎగ్జిబిషన్ లో గృహోపకరణాల నుండి కాస్మెటిక్, ఫ్యాన్సీ దుస్తులు, జ్యువెలరీ ఇలా అనేక రకాల స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. అతిథిగా హాజరైన భానుగా నర్మదా మల్లికార్జున్ నిర్వాహకులు ఘనంగా సత్కరించారు.
విహారయాత్ర విషాదయాత్రగా ముగిసింది. ఉల్లాసంగా ఉత్సాహంగా అంతసేపు వీడియోలు చేసిన వారు కాస్త కండ్ల ముందే విగత జీవులుగా పడి ఉన్న వారిని చూసి గుండెలు అదిరేలా రోదించారు. విహారానికి నదిలో దిగిన వారు కాస్త అలానే మునిగిపోవడంతో వారిని కాపాడేందుకు కుటుంబ సభ్యులు చేసిన ప్రయత్నం ఫలించకపోగా చివరికి ప్రాణం లేని విగత జీవులుగా లభ్యమైన వారి మృతదేహాలను చూసి కంటతడి పెట్టారు. రాజస్థాన్కు చెందిన వ్యాపారులు బోయినపల్లి, దిల్సుఖ్ నగర్, చింతల్, కాచిగూడలో సెటిల్ అయ్యారు. వారంతా నిర్మల్ బాసరకు వెళ్లేందుకు ఉదయాన్నే రైల్లో బయలుదేరారు. అయితే రైల్లో వీడియోలు చేస్తూ సోషల్ మీడియా అకౌంట్లో పోస్టులు పెడుతూ ఉత్సాహంగా బాసర అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్లారు. బాసర చేరుకున్న తర్వాత గోదావరిలో స్నానం చేయడానికి పద్దెనిమిది మంది కుటుంబీకుల్లో ఐదుగురు యువకులు లోపలికి దిగారు. కొంత సమయానికి వారు కొట్టుకుపోవడం చూసిన కుటుంబ సభ్యులు కేకలు వేస్తూ సహాయం కోసం పరుగులు తీయగా అప్పటికే వారు నీటిలో మునిగిపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు నదిలో ఐదుగురు గల్లంతైనట్లు గుర్తించి వారి కోసం గజ ఈతగాళ్లతో వెతికించగా రాజేష్, వినోద్, రుత్విక్, మదన్, మోహన్, భరత్ మృతదేహాలు బయటపడ్డాయి. నిమిషాల వ్యవధిలోని విహారయాత్ర కాస్త విషాదయాత్రగా మారి వారి ప్రాణాలు తీయగా పోలీసులు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం అనంతరం మృతదేహాలను వారికి అప్పచెప్పారు. రాజస్థాన్కు చెందిన వారంతా ఒకే కుటుంబంగా కలిసి ఉంటుండగా అమ్మవారి దర్శనం కోసం అంతా కలిసి వచ్చి ఈత కొట్టాలన్న సరదాతో నదిలో మునిగిపోవడంతో బోయినపల్లి, దిల్సుఖ్ నగర్, చింతల్, కాచిగూడలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
छलक उठा।
అంతసేపు అందరితో సరదాగా సెల్ఫీలు తీసుకుంటూ సోషల్ మీడియాలో అంతా కలిసి ఉమ్మడిగా టూర్ వెళ్తున్న దృశ్యాలను పోస్టింగ్లు చేసిన వారు కాస్త ఇప్పుడు ప్రాణాలతో లేకుండా పోగా వారి మృతి అందరినీ కలిచివేసింది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.